శ్రీరామనవమి పురస్కరించుకుని భద్రాచలంలోని సీతారామచంద్రస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. నవమి రోజు కళ్యాణం, ఆ మరుసటి రోజు అంటే దశమి రోజున శ్రీరామ పట్టాభిషేకం జరపడం ఆనవాయితీ. చైత్రశుద్ధ దశమి రోజు ఈ పట్టాభిషేకం జరుగుతుంది. ఈ రోజున శ్రీరామనామం స్మరణ చేస్తే మన మనసులో ఆయనే రాజు అనే భావన స్థిరపడుతుంది. మిథిలా స్టేడియంలో శ్రీరామ పట్టాభిషేకం కనుల విందుగా సాగుతుంది. సీతా సమేతంగా శ్రీరాముడికి ప్రత్యేక పూజలు, అష్టోత్తర శతనామార్చన నిర్వహిస్తారు. అనంతరం రాజదండము, రాజఖడ్గము, రాజముద్రిక ఒక్కొక్కటిగా స్వామివారికి అలంకరిస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.